నమస్తే and welcome to R M T V. This Rajamouli. ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. కలియుగంలో ధర్మం అధర్మమైపోతుంది. మనిషికి మనిషి మధ్యలో వైరం పెరుగుతుంది. అయితే కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఈ మాత్రం పాపాల్ని క్షమిస్తూ ప్రజలని తన వాళ్ళుగా చేసుకుని వాళ్ళ కష్టాలు తీరుస్తున్నది లోకయుక్తి. సో నమ్మినోళ్ళు నమ్ముతారు, నమ్మనోళ్ళు నమ్మరు, అది మనం కాసేపు పక్కన పెడదాం. అయితే ప్రస్తుతం వెంకటేశ్వర స్వామి మీద కొన్ని అపచారాలు నడుస్తున్నాయి. ఆయన పేరు చెప్పుకొని ఈ రాజకీయ నాయకులు, ఈ సినిమా వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు, ఆయనను వాడుకుంటున్నారు అని చెప్పేసి మనకి ఇక్కడ రీసెంట్గా జరుగుతున్న సంఘటనలు గుర్తొస్తున్నాయి. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని నువ్వు పాటిస్తే దైవం నిన్ను కాపాడుతుంది. నువ్వు కనుక అధర్మం పాలై ధర్మం తప్పితే నిన్ను పంచభూతాలు వదిలిపెట్టవన్నదానికి ప్రత్యక్షంగా మనం ఎన్నో సంఘటనలు చూసినాం. సరే, అవన్నీ మనం పక్కన పెడితే ఇంత ఉపోద్ఘాతాన్ని, ప్రస్తుతం tirupatiలో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ప్రసాదం మలినమైపోయింది, కల్మషమైపోతుంది, కల్తీ అయిపోతుంది. ఇవన్నీ వింటుంటే ఒక సామాన్య భక్తుడుగా ఎంత నరకం అనుభవిస్తున్నాడు, ఎంత బాధ, అది వర్ణనాతీతం. అట్లాంటి వాటికి కారణం ఎవరు? ఈ నికృష్టపు రాజకీయ నాయకులేనా? ఈ నికృష్టపు దళారులోనా? నిజంగా సమాజం ఎటుపోతుందని ఇంత గొంతు చించుకొని ఇంత తలకా బలగొట్టుకుని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ధర్మం ఎప్పుడైతే అధర్మం పాలవుతుందో దేవుడు తనని తాను రక్షించుకోవడమే కాదు, లోకాన్ని రక్షిస్తాడు అన్నది ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం. అన్ని పక్కన పెడదాం. కాన్సెప్ట్ ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్ ఒక రాజకీయ నాయకుడు తను తన మీద కేసులు ఉన్నాయి, ఏమో ఉన్నాయి, ఏమేమో చేసిండు, దొంగతనం చేసినా లంగతనం చేసినా అవన్నీ మనం పక్కన పెడితే, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి తన చుట్టూ ఉన్న వాళ్ళ స్వార్థం కోసం కుంచిత స్వభావంతో నాలుగు వందల పది రూపాయలతో కొనే నెయ్యిని మూడు వందల రూపాయలకు కొంటున్నాడు అంటే ఎంత నికృష్టపు ఆలోచన మీరు ఆలోచించండి. అది కల్తీనా నాన్ కల్తీనా ఆలోచించాలి. ప్రజలకు ఇంకా వేరే పని లేనట్టు దీన్ని ఇప్పుడు తీసుకొచ్చి సమస్యని చేయడం కూడా ఒక పద్ధతి. ఇక్కడ మనం మూడు రకాలుగా ఆలోచించాలి. ఒకటి, తిరుమల tirupati దేవస్థానం బాధ్యత వహించాలి. రెండు, ప్రస్తుతం ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. మూడు, పాత ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. వీళ్ళ ముగ్గురు మీద ఆధారపడి ఉన్నది. ఇలా ముగ్గురిట్లలో ముందుగాల ఆ టీటీపీ బోర్డు ఉంది కదా, వాళ్ళకి తెలిసింది ఇది కల్తీ జరిగిందని చెప్పేసి. మరి కల్తీ జరిగిందని తెలిసిన తర్వాత ఆయన చర్యలు తీసుకోవడానికి ఏమేమి ఉన్నాయని చెప్పేసి ముందుగా చేయాల్సింది ఏంటంటే పబ్లిక్ చెప్పాల్సిన అవసరం లేదు ఇది. ఎందుకంటే పబ్లిక్, ప్రజలు దేవుణ్ణి నమ్మిండ్రు.
నమ్మిన తర్వాత వాళ్ళ మెదడులో మీరు విషప్రయోగాన్ని గుంచిచ్చారు, ఇక్కడ కల్తీ జరిగిందని చెప్పేసి, ఎప్పటి నుంచో జరుగుతుందని చెప్పేసి. అది మీ తప్పు. మొదటగా ముమ్మాటికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తప్పు. ఇది బయటకు పొక్కనియద్దు, అది పొక్కనిచ్చింది అనుకుందాం, కాసేపు ఆయన కూడా పక్కన పెడదాం. రెండవది, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనకు డెబ్బై సంవత్సరాలు దాటిన వ్యక్తి, కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి నువ్వు, నీ దగ్గరకు ఒక సమస్య వచ్చింది, అది ఎవడు చేసిందా ఏందన్నది పక్కన పెట్టిద్దాం. ముందుగా నువ్వు దాని మీద పూర్తి ఎంక్వైరీ చేసేసి అది నిజమా అని తెలుసుకొని పక్కా ఆధారాలు ఉంటే, పక్కా కరెక్ట్ ఉంటే ఆ వ్యక్తి ఎవడో చేసినాడు వాడిని అరెస్ట్ చేసి లోపలేసేసి అది నువ్వు అప్పుడు సం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంటాయి కదా. అది నువ్వు చేయలే, అది నీ తప్పు. ఇంకా మూడో తప్పు, పోయిన ముఖ్యమంత్రి. పోయిన ముఖ్యమంత్రికి నిజంగా దేవుని మీద విశ్వాసం లేదు, ఆయన వేరే మతానికి చెందిన వ్యక్తి అనుకుందాం కాసేపు. కానీ వేరే మతానికి చెందిన కూడా హిందువుల మనోభావాల మీద ఆయన ఒక ఆటలు ఆడుకున్నాడు. అక్కడ ముస్లిమ్స్ని తీసుకొచ్చి ఎంప్లాయీస్గా పెట్టిండు, వాళ్ళకు బిజినెస్లు ఇచ్చిండు, ఈ క్రిస్టియన్స్ తీసుకొచ్చి ఇచ్చిండు. అంటే ఒక హిందుత్వం సనాతన ధర్మం అన్నదాన్ని పట్టించుకోకుండా ఆయన తుంగలో తొక్కిండు, కావాలనే చేసినా అనుకుందాం మనం. ఆయన కకృతి పడ్డాడు. నాలుగు వందల రూపాయలు పెట్టుకునే నెయ్యిని మూడు వందల డెబ్బై రూపాయలకి, మూడు వందల పది రూపాయలకు కొనుక్కొచ్చిండు. కల్తీ నెయ్యి, పంది నెయ్యి కలిసింది, ఆవు నెయ్యి, పంది మాంసంతో తయారు చేయబడ్డ నెయ్యి, ఆవు మాంసంతో తయారు చేయబడ్డ నెయ్యిని తీసుకొచ్చి కల్తీ చేసి మొత్తానికి సర్వనాశనం చేశారు. ఆయన బుద్ధి అంతే అనుకుందాం. సో ఆ పాపం ఆయనకు కొడుతుంది. కానీ ఇక్కడ ప్రజలు అల్టిమేట్గా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ ప్రజలకు సమాధానం ఎవడు చెప్తాడు? టీడీపీ బోర్డు చెప్తుందా, ప్రజెంట్ ముఖ్యమంత్రి, పోయిన ముఖ్యమంత్రి? ఇది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం. వీళ్ళకు కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి. సో ఏది ఏమైనా ప్రజల మీరు ఇంగితంతోనే ఆలోచించండి. ఇట్లాంటి మూర్ఖుల్ని వాడు ప్రజెంట్ అయినా పాస్ట్ అయినా ఈ టీటీడీ బోర్డు అయినా వీళ్ళకు బుద్ధి మీ చేతిలో ఉంది. మీరు ఒకటే మీ చేతిలో ఆయుధం ఏంటంటే ఈ ఇట్లాంటి లుచ్చా రాజకీయ నాయకులకు ఓటేయద్దు. But number one, T D P Tirumala Tirupati దేవస్థానం మీరు హుండీలో పైసలు వేయకండి. ఒక్కొక్క దుర్మార్గుడు మనం వేసే డబ్బులతోని, అరే మీరు వంద రూపాయలు వేస్తే వాడు రాజభోగాలు అనుభవిస్తున్నారు, దొంగలు తయారవుతున్నారు, లంగలు తయారవుతున్నారు, లుచ్చాలు తయారవుతున్నారు, నికృష్టులు తయారవుతున్నారు. సో ప్రజలారా, మీరు ఇప్పుడు ఆలోచించండి, మీ చేతుల్లోనే ఉంది ఆయుధం. ఇట్లాంటి నికృష్టుల కోసం మీరు డబ్బులు వేయద్దు. దేవుడు మనల్ని ఏమన్నాడు? డబ్బులు వేయకపోతే ఏమన్నాడు? ఇప్పుడు చిలుకూరి బాలాజీ టెంపుల్ ఉంది అక్కడ, మనం అక్కడ అసలు హుండీనే లేదు అక్కడ. మరి చిలుకూరి బాలాజీ దేవుడు మనకు వీసాలు ఇచ్చే దేవుడు కాదా? ఇంగితం ఉండాలి మీకు ప్రజలారా, బుద్ధి మీకు రావాలి అసలు. వాళ్ళ నలు వాళ్ళ ముగ్గురికి బుద్ధి కాదు, టీటీడీ బోర్డుకు బుద్ధి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ దొంగలు అక్కడ ఉన్నోళ్ళు. ప్రజెంట్ ముఖ్యమంత్రి ఆయన బుద్ధి ఏమైపోయింది ఆయనకు తెలివి లేదు. పాత ముఖ్యమంత్రుడు వాడి బుద్ధి ఏమైపోయిందో మనకు అనవసరం. వాళ్ళు ముగ్గురు దొంగలు అనుకుందాం కాసేపు. ప్రజలారా తెలివి మీకుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే నయా పైసా కూడా ఎక్కడ హుండీలేనా? ఎస్, పోవండి, దర్శనం చేసుకుని వచ్చాను అంతే. దైవం పేరిట ఈ దుర్మార్గులు సర్వనాశనం చేస్తున్న సనాతన ధర్మాన్ని. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.